నమస్తే వెల్కమ్ టు జిఎక్స్ నైన్ న్యూస్ ముంచుకొస్తున్న తుఫాన్ బంగాళాఖాతంలో ఏర్పడిన మంతా తుఫాన్ కారణంగా తూర్పు గోదావరి జిల్లాలో అన్ని మండలాల్లో ప్రత్యేక అధికారులను తమ మండలాల్లో ఉంచి పరిస్థితిని సమీక్షించాలని తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధికారులకు తెలియజేశారు ఇది మనకి మన జిల్లాకి వచ్చేటప్పటికి సెవెన్ అండ్ ట్వంటీ ఎయిత్ వెరీ హెవీ రెయిన్ఫాల్ అండ్ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ ఫాల్ ఉంటుంది అండ్ వర్స్ ఎఫెక్టెడ్ ఏరియా కాకినాడ కాకినాడకి ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది అని ప్రెడిక్షన్ ఇచ్చారు సో బై దట్ ఎక్స్టెన్షన్ ఈస్ట్ గోదావరి వన్ ఆఫ్ ది వెరీ హెవీ ఎఫెక్టెడ్ డిస్టెన్స్ ఉన్నాయి వెరీ హెవీ టు ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ ఫాల్ ట్వంటీ ట్యూస్డే ట్వంటీ నైన్త్ కూడా ఉంటుంది ఫ్రం థర్టీ ఎయిత్ ఇట్ విల్ స్లోలీ డై డౌన్ సెకండ్ ఈజ్ హెవీ గస్టీ విండ్స్ హండ్రెడ్ టు వన్ ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ ఉన్న విండ్ స్పీడ్ వస్తుందని చెప్తున్నారు So, this will mean that we'll have a ేషన్ ఆఫ్ రెయిన్ వెరీ హెవీస్ట్ నాకు తెలిసి కూడా ఇలానే ఉన్నాయి సో ఆ ఆ స్పీడ్స్ తో సంబంధించిన సైక్లోన్ రెయిన్ఫాల్ అండ్ విండ్ కాంబినేషన్ తో మనకి ఎఫెక్ట్ చేస్తుంది మన జిల్లాని సో సో ప్రిపేర్ దీనికి సంబంధించి మనకి టీఆర్ ట్వంటీ సెవెన్ అండ్ అదర్ రిలేటెడ్ ఇది కూడా శాంక్షన్ అవుతుంది అని చెప్పి రేపటి నుంచి చెప్తున్నారు సో మీ ప్రిపేర్డ్నెస్ అనేది వీ షుడ్ బి ఓవర్ ప్రిపేర్డ్ దెర్ ఇస్ అ మెసేజ్ విచ్ వీ వాట్ విచ్ ఐ వాట్ ఫ్రమ్ స్పెషల్ సిఎస్ సిసిఎల్ఏ అండ్ హూజ్ యూఆర్ ప్రెసెంట్లీ ఇరిగేషన్ స్పెషల్ సిఎస్ సైక్లో సార్ నాకు తెలిసి రీసెంట్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కూడా సివియర్ ఎఫెక్టెడ్ సైక్లోన్ విచ్ విండ్ విండ్ స్పీడ్స్ ఉన్న సైక్లోన్ సైక్లోన్ కాంబినేషన్ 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 లాస్ట్ లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ మన జిల్లాలో రాలేదని చెప్తున్నారు విత్ వచ్చింది టూ అని అంటున్నారు సో ఈ జిల్లాలో చూసిన దానికంటే Maintain headquarters. Any leaves that I have already sanctioned will hereby stand cancelled. Similarly, me level only. A. L. B. Six number please cancel those leaves. And uh, all officers, mandal officers, should maintain headquarters. District officers should maintain headquarters.